Hello future teachers, ముందుగా అందరికీ శుభోదయం. మన TET ప్రిపరేషన్లో భాగంగా నేను ఎర్లీ మార్నింగ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈ వీడియోలో మీకు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు అయితే నా time table twelfth November two thousand twenty ఫైవ్లో టైం టేబుల్ తెలియజేస్తాను. ముందుగా early morning four to six social science, morning seven to ten psychology, and morning eleven to one English, afternoon three to five Telugu books, and evening practicing last year papers, and night eight to nine revision, and nine to ten వచ్చేసి నేను డిన్నర్ చేస్తూ కాస్త రెస్ట్ తీసుకుంటా, and ten to four o'clock వరకు sleep hours. Okay future teachers, అయితే ఈరోజు నా టైం టేబుల్ మీకు తెలియజేశాను కదా. ఈ టైం టేబుల్లో భాగంగా ఎర్లీ మార్నింగ్ నేను సోషల్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో చాలామంది మీరు TET క్వాలిఫై అవ్వడం చాలా కష్టం, ఇక్కడ టైం అనేది చాలా తక్కువ ఉంది, మీరు ఎలాగైనా క్వాలిఫై అవ్వలేరు, మీరు జస్ట్ TETలో క్వాలిఫై అయినా మంచి ర్యాంక్ అవసరం అంటూ నన్ను డిస్కరేజ్ చేసిన నేను వాటన్నింటినీ పట్టించుకోవట్లేదు. సో ఈరోజు ఈ టైం టేబుల్ని నేను కంప్లీట్ చేస్తానా ఈ సిలబస్ని లేదా అనేది ముందు తెలియజేస్తాను మీకు. అయితే మార్నింగ్ సోషల్ కంటెంట్ స్టార్ట్ చేశాను. మీరు టైం టేబుల్ చూసినట్లయితే ఒక సబ్జెక్ట్ తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక సబ్జెక్ట్ చదువుతున్నాను. ఇలా ఎందుకు చదువుతున్నానంటే ఒకే సబ్జెక్ట్ చదవడం వల్ల నాకు బోరింగ్గా అనిపిస్తుంది. నేను ఇప్పుడు సోషల్ చదువుతున్నాను. అయితే నేను మేడ పైన పీస్ఫుల్గా చదివేవాడిని కదా, కానీ ఇప్పుడు వింటర్ సీజన్ వల్ల చాలా చలిగా ఇబ్బందిగా ఉంది, చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా కూడా ఉంది, చలి తట్టుకోలేనంతగా ఉంది. అందుకే ఇంట్లోనే చదువుకుంటున్నాను. ఈ TET ఎగ్జామ్లో మంచి స్కోర్ సాధిద్దాం కలిసి మనమంతా. సో నేనైతే ఇప్పుడు ప్రిపరేషన్లో భాగంగా చదవడం స్టార్ట్ చేశాను కదా ఫ్యూచర్ టీచర్స్. ఇక సోషల్ చదువుతున్నాను. సో మన Sai B Ed Learning Hub ఛానల్లో నేను బీఎడ్ చదివేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. సో మన ఛానల్ గురించి కూడా ఈరోజు తెలియజేస్తాను మీకు. నేను ఛా ఛానల్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను కాలేజ్కి రెగ్యులర్గా వెళ్ళేవాడిని కాదు, జాబ్ చేసేవాడిని. సో అప్పుడు నేను చాలా ఇబ్బంది ఫేస్ చేశాను ప్రీవియస్ ఇయర్ పేపర్స్కైనా, అలాగే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయినా కొన్ని అర్థం కాని వాటన్నిటి కోసం. వాటన్నిటిని నేనైతే సర్చ్ చేసి తెలిసిన లెక్చరర్ సార్ వాళ్ళ దగ్గర వెళ్ళి చదువుకొని మంచి మార్క్స్తో పాస్ అయ్యాను. అయితే నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదని ఛానల్ని ఓపెన్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నా TET ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను కాబట్టి వాటి గురించి కూడా మీకు తెలియజేస్తున్నాను ఫ్యూచర్ టీచర్స్. సో ఇక మనకు టైం అనేది చాలా తక్కువగా ఉంది. So all the best future teachers. మీరు నాలాగే ఎర్లీ మార్నింగ్ లేచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ హార్ట్ఫుల్లీ Thanks and నేను గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నాను మీ అందరికీ, ఎందుకంటే మీరు ఈ విధంగా సపోర్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. So thank you future teachers, ఇలాగే నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మన ప్రిపరేషన్లో భాగంగా నేను చదువుకున్న అకాడమిక్ బుక్స్ కానీ ఎస్ఎస్ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్లో కానీ ఇంపార్టెంట్ బిట్ బ్యాంక్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికీ సంబంధించి మన Sai B Ed Learning Hub ఛానల్లో క్విజ్ వీడియోస్ కూడా కండక్ట్ చేయాలనుకుంటున్నాను. సో క్విజ్ వీడియోస్ కూడా అందరూ చూడండి, క్విజ్ వీడియోస్కి అందరూ కామెంట్స్ కూడా చేయండి. అలా చేయడం వల్ల డిస్కస్ చేసుకొని ఒకరితో ఒకరు డిస్కస్ చేస్తుంటే ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే కదా ఫ్యూచర్ టీచర్స్. మీరు ఒకటి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే చాలామంది మనకి ఇక్కడ చిన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి చదువుకునేటప్పుడు బాగా గుర్తుండేది, ఎందుకంటే మనం మాట్లాడుతూ డిస్కస్ చేసుకోవడం వల్ల. కాబట్టి ఇలా క్విజ్ వీడియోస్లో ఏంటంటే డిస్కస్ చేస్తూ కామెంట్ చేసుకోవడం వల్ల బాగా గుర్తుంటుంది. సో నేనైతే TET ప్రిపరేషన్ కోసం నేను చాలా టైంని యూజ్ చేసి చదువుకుంటున్నాను. సో వన్ అవర్ కేటాయించి ఎలాగైనా కూడా క్వశ్చన్ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అన్నిటిని TET ప్రీవియస్ ఇయర్ పేపర్స్కి వాటన్నిటికి సంబంధించి క్విజ్ వీడియోస్ కూడా కండక్ట్ చేస్తాను. సో ముందు ముందు వాటిని కూడా చూడండి. సో మీ ప్రిపరేషన్ ఎలా సాగుతుందో కింద కామెంట్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. నేనైతే ఈ ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చాలా చలిగా ఉంది. ఈ చలికాలంలో నిద్ర లేవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ మనం నిద్ర లేవకపోతే మన గోల్ని మనం రీచ్ అవ్వలేము. చలి వేసినా, వర్షం వచ్చినా, గాలి వీచినా, ఏది వీచినా మన పని మనం చేయాలి. ఇది నా ఒపీనియన్, మీరేమనుకుంటున్నారు? సో ఫ్యూచర్ టీచర్స్, నేనైతే ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడమని చెప్పాను కదా. నేను మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఫ్యూచర్ టీచర్స్, లైఫ్ మనకు ఏది ఎదురొచ్చి ఇవ్వదు, మనకు మనమే ఎదురు వెళ్ళి తీసుకోవాలి. అది ఓటమి నుండి గెలుపైనా, ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ అయినా, బాధ నుంచి సంతోషమైనా, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే లైఫ్ అనేది మనకు ఎదురొచ్చి తీసుకో అని ఏది ఇవ్వదు, మనమే దానికి ఎదురెళ్ళి మనకున్న సవాళ్ళను, ఛాలెంజెస్ని వాటన్నిటిని ఓవర్కమ్ చేసి ఒక్కొక్క అడుగు అడుగు చిన్నదైనా ప్రయాణం మనది పెద్దది. అది గుర్తించండి ఫ్యూచర్ టీచర్స్. ఈ TET ప్రయాణం, ఆ తర్వాత డిఎస్సి ప్రయాణం ఇలాగే సాఫీగా సాగిపోతుందని మాత్రం అనుకోవద్దు. మనకు జీవితంలో సవాళ్ళు, ఛాలెంజెస్, ప్రాబ్లమ్స్, సమస్యలు ఇవన్నీ ఎదురవడం సహజం, కానీ స్టాప్ చేయకూడదు. Thank you.